రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి
PERIYAR Q NEWS.
నా పేరు డాక్టర్ రామానుజ దాస్. నేను Gambhiraopet మండల్ వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడ అపాయింట్ అయ్యి ఒక 8 నెలలు గడిచింది. డిసెంబర్ నెలలో నేను అపాయింట్ అయ్యాను.
Thank you sir. అలాగే మరి చూసుకున్నట్టయితే ఇక్కడ గంభీరావుపేట మండలానికి సంబంధించిన పూర్తి గ్రామాలు ఎన్ని?
ఇక్కడ మనకి రెవెన్యూ విలేజెస్ అనేవి 18 రెవెన్యూ విలేజెస్ వస్తాయి. ఇక్కడ 22 గ్రామ పంచాయతీలు వస్తాయి. సో దీని కింద కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీలు రెవెన్యూ విలేజెస్ కింద కన్వర్ట్ కాలేదు ఇంకా.
Thank you sir. ఈ మండలంలో జంతువులకు వచ్చే సాధారణ జబ్బులకు మరి గాయాలకు ఎలాంటి చికిత్స అందిస్తున్నారు?
గాయాలకు మన దగ్గర యాంటీసెప్టిక్స్ ఉంటాయి. యాంటీసెప్టిక్స్తో క్లీన్ చేసి వాటికి యాంటీబయాటిక్ ఇంజెక్షన్, పెయిన్ కిల్లర్ అలాంటివి ఇచ్చి పంపిస్తున్నారు.
Thank you sir. అంటు వ్యాధులు అంటే నివారించడానికి అవసరమైన ఎలాంటి టీకాలు అందిస్తున్నారు?
ఆవులకి బర్రెలకైతే మనం ఎక్కువగా FMD, foot and mouth disease అనేది వస్తుంది. దానికి ప్రతి 6 నెలలకు ఒకసారి మేము టీకాలు వేస్తాము ఉచితంగా గవర్నమెంట్ నుండి. అలాగే కొన్ని ముప్పు ప్రాంతాల్లో ఎండమిక్ ప్లేసెస్లో హెచ్ఎస్కి హిమరేజిక్ సెప్టిసెమియా దానికి వేస్తాము. ఇంకా మేకలు గొర్రెలకి అయితే PPR injection, PPR pestis hepatitis ruminants అనే వైరస్కి, మళ్ళీ ఇంకా బ్లూ టంగ్ వ్యాక్సినేషన్, కొన్ని వైరల్ ఫీవర్స్కి అండ్ ఎంట్రోటాక్సిమియా ఇలాంటి బ్యాక్టీరియల్ డిసీజెస్ కూడా వ్యాక్సిన్ అందిస్తాం.
Okay, thank you sir. అలాగే పశువులు అంటే వాటి ఆరోగ్యం, అలాగే ఎలాంటి ఆహారం ఇవ్వాలి అనే విషయాలపై రైతులకు ఎలాంటి సలహాలు అందిస్తున్నారు?
రైతులు ఎక్కువగా పశువులకి ఎండుగడ్డి, మొత్తం ఎండుగడ్డి మీదే యానిమల్ని అలా పెంచేస్తుంటారు. కానీ ఇలా పెంచడం వల్ల వాటికి పోషకాలు సరిగా అందవు. ఇలా వాటికి కాబట్టి కొంచెం పచ్చిగడ్డి ఖచ్చితంగా ఉండాలి. వాటిలో పచ్చిగడ్డి లేకపోతే అవి వైటమిన్ డెఫిషియన్సీ వస్తుంది, వైటమిన్ ఏ డెఫిషియన్సీ వస్తుంది. దీనివల్ల వాటి గర్భాశయంలో ఉన్న ఎపిథీలియం సరిగ్గా డెవలప్మెంట్ కాదు. సో నా దగ్గరకు వచ్చే ప్రతి ఇక్కడ హాస్పిటల్కి వచ్చే ప్రతి వాళ్ళకి నేను ఖచ్చితంగా గ్రీన్ ఫాడర్ అనేది పెట్టాలని సజెస్ట్ చేస్తున్నాను. అలాగే మినరల్ మిక్చర్ కూడా పెట్టాలి. అలాగే పాలిచ్చే ప్రతి వాటికి కాల్షియం కూడా అందజేయాలి.
Thank you sir, thank you. అలాగే ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల అంటే పశు వైద్య సెంటర్లో సరైన పరికరాలు ఉన్నాయా?
మనకి ఇక్కడ వచ్చే అన్ని సమస్యలకి ఒక 90% వరకు ఇక్కడ చేయగలం. అంతకన్నా కొంచెం ఎక్కువ కాంప్లికేటెడ్ శస్త్రచికిత్సలు చేయాలంటే మనం అక్కడ సిరిసిల్లలో ఉన్న ఏరియా వెటర్నరీ హాస్పిటల్కి రిఫర్ చేస్తాం. ఇక్కడ నుంచి అక్కడికి యానిమల్ తీసుకెళ్తే అక్కడ ట్రీట్మెంట్ చేస్తారు.
Okay sir, thank you. అలాగే ఇక్కడ ఉన్న గంభీరావుపేట మండలం పరిధిలో ఉన్న గ్రామాలలో అంటే అలాంటి జంతువులకి ప్రతి ఒక్క జంతువుకి కావలసిన వైద్య పరికరాలు అనేది ప్రత్యేకంగా సిరిసిల్ల జిల్లాకి తీసుకెళ్లాలంటున్నారు. మరి ఓకే సార్, పరికరాల విషయం చూసుకుంటే ఆ విధంగా ఉంటే మరి మందుల నిల్వ అంటే మందులు అన్ని రకాల సదుపాయ మందులు అందుబాటులో ఉన్నాయా?
ఇప్పటికైతే మేము ఆర్డర్ పెట్టాము. ఒక వన్ ఇయర్ అవుతుంది మాకు వచ్చి మెడిసిన్. మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ పెట్టాము. అది మేబీ నెక్స్ట్ మంత్లో వచ్చే అవకాశం ఉంది.
మరి గంభీరావుపేట మండలంలో ఎలాంటి మందులు అందుబాటులో ఉన్నాయి?
ముఖ్యంగా మనకి వచ్చే జనరల్గా ఫీవర్ కానీ, ఏదైనా దెబ్బ తగిలి గాయం అవడం కానీ, ఇలాంటి వాటికి బేసిక్ ఉండే వాటి అన్నిటికీ మందులు ఉన్నాయి మన దగ్గర. నొప్పికి కానీ, ఫీవర్కి కానీ, మీద గాయాలు అవడం కానీ, ఈగల వల్ల ఇన్ఫెక్షన్స్ అలాంటివి రాకుండా ఇలాంటి వాటికి మందులు ఉన్నాయి. ఒకవేళ శస్త్రచికిత్స చేయాల్సి వస్తే అలాంటప్పుడు అనస్థీషియా ఇలాంటి మందులు మన దగ్గర అవైలబుల్ లేవు. అలాంటివి మన సిరిసిల్ల ఏవిహెచ్లో ఉంటాయి.
గంభీరావుపేట మండలంలో పూర్తిగా మండల పశు వైద్యశాలలో ఎంతమంది సిబ్బంది ఉన్నారు?
కరెంట్లీ ఇప్పుడు మొత్తం మండల్ మొత్తం చూసుకుంటే ముగ్గురం ఉన్నాము. నేను డాక్టర్ని, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్. అలాగే కొత్తపల్లిలో మనకి సబ్ సెంటర్ ఉంది, అక్కడ ఒక ఎల్ఎస్ఏ అండ్ ఓఎస్ ఉన్నారు.
Okay, thank you sir. ఇక్కడ అంటే ముగ్గురు ఉన్నారు సిబ్బంది. పూర్తిగా ఈ పశు వైద్య కేంద్రంలో ఉండవలసిన సిబ్బంది ఎంత?
మొత్తం కెపాసిటీ 5గురు. ఇక్కడ డాక్టర్, వెటర్నరీ అసిస్టెంట్ అండ్ ఒక ఆఫీస్ సబార్డినేట్ ఉండాలి. ఇక్కడ ఇద్దరు తక్కువ ఉన్నారు. మన సబ్ సెంటర్లో ఉండాల్సినంత స్టాఫ్ ఉంది.
Thank you sir. అలాగే మందులు, వైద్యము, అలాగే పరికరాలు ఇంకా మరి వాటిపైన ఎలా వివరించబోతున్నారు?
మందులు మాకు అంటే కొంచెం బడ్జెట్ లేట్ అవ్వడం వల్ల ఈసారి మందులు లేట్ వస్తున్నాయి. పరికరాలు అంటే మనకి సరిపడే అన్ని పరికరాలు ఉన్నాయి ఇక్కడ.
Okay sir.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.